మేసెందుకురా చేత అయితే చేతులు కలిపి యుద్ధం చేయాలి కానీ ఇలా మాయలు మంత్రాలు చేసి మోసిస్తారా సిగ్గు లేదు ఏంట ఎందుకాల మునిగిపోతున్నా పడితే అక్కడికనే చెప్పరా చెప్పయ్య ఎక్కడైనా చెట్టుకి గబ్బి వేలాడటం చూసాం కానీ మనుషులు వేలాడటం చూసామా అక్కడ మొదటి చెట్టుగా మనుషులు కాశారు ఆ యువరాజులై ఉన్నాడు ఒకడు మీరా ఎవరైనా నేను కడారా చూస్తాను వాళ్ళ మీరు చూపించాను సరిపదరా

எக்கு மூல காரணம் நீச்சர் வேஷனால் மார்ச்சி வச்சுனா மாற்றம் நான் குறிச்சு ஏமனா துர்மார் கூட நான் மணிமஞ்சிரி வெதகா வச்சு மொமில்லி பாரித்து మణి మందిర్ బిగా ఉందా ఎక్కడ ఎక్కడ ఈ మందిరంలో బందిగా లేదు ఈ మందిరంలో నా మణి బంతిగా ఉంది మనీ అనయ్యా అనయ్యా వెళ్ళద్దు అయ్యో వెళ్ళదు అన్నయ్య నేను కూడా అర్థం నన్ను ంతో మణి నీరేమైనా కలగంటున్నావా ఏమిటి వింత మాట నేను నీ ఉదయం ద్రోహి నా పతి రూపంలో నన్ను ఆ నీచ మాంత్రికులుగా భావిస్తున్నావా భగవంతుని సాక్షిగా చెప్తున్నాను నా మాట నమ్ము నేను నీ ఉదయం నీ మాయ మాటలు కట్టి పెట్టు నా ప్రాణాలు నిన్ను నా దగ్గరికి రాని మను కూడా నన్ను ఎందుకు ఇక్కడ బంధించాం నీకేం ద్రోహం చేశాను నా మాట నమ్మవా మణి ఈ భూమాత సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నాను నేను నీ ఉదయ జ్ఞాపకం ఆ మధుర వివాహం మన అనురాగ యుగలకి మణి ఆపదలో చిక్కి అల్లాడిపోయి నీ మతి చెదిరిపోయింది నీ పతిని గుర్తించలేని స్థితికి వచ్చావా మణి మణి పరమేశ్వర నా వారి స్వామి మాటలతో జాబు చేసే సమయం కాదు ఈ మాంత్రి మహాశక్తి వాడి భార్య నుండి తప్పించుకోవడం చాలా కష్టం నా కోసం మీరు ఆపదలు పాలు కావద్దు వెళ్ళండి నిన్ను ఒంటరిగా విడిచి వెళ్ళటము సస్తే మనం ఇద్దరము చెప్తాం బ్రతుకుతే ఇద్దరము బ్రతుకుతాం రామణి

రుద్రభైలను కుప్పిట్లో నుంచి తప్పించుకు పారిపోవడమా నిరంతరం భగభగమండే ఈ జ్వాల వలయంలో నిలచి పాట ఉండండి ఎంతో పక్కో మాటకేం కానీ నా పేరు బాగానే మమ్మీ ఇంతది నేను ఇప్పటికెలా వచ్చినట్లు నువ్వు మాకు నచ్చటానికి మీ దగ్గర ఏముందని బూడా అలా కొట్టి మరీకు మంత్రాలు

నన్ను ఎందుక నన్ను నిరాకారం గురుగారు ఎందురా నేను ఒంటరిగా అమ్మాయి దగ్గర పెట్టేసి నేను వెళ్తాను నేను మట్టికి సాకారం నిరాకారం ఇద్దరిని పిలుస్తున్నారు అయితే ఇద్దరం గురమ్ నడు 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 నడు